అగో దుష్ట సంహారకుడు విష్ణుమూర్తి, అగో రాతరాష్ట్రుడు బ్రహ్మదేవుడు, వరాలు ఓడిగడ్డు వాడు మాత్రమైన లోకాల శంకరుడు. సతీ సమేతంగా 30 కోట్ల దేవన దేవతలు ఆ పెళ్లి కత్త. బ్రహ్మదేవుడు గానాడు బ్రాహ్మణ అవతారం ఎత్తిండు. అగో విష్ణుమూర్తి ఏమో మంగళ అవతారం ఎత్తి అగో హరిశ్చంద్ర మహారాజు కన్ను చంద్రవతి ఏగి పోరు వయ్యంగా మైల పోల మీద కలిగి పిల్లలు పిల్లలు లేపిన వాళ్ళు సాకల వాడు వచ్చి లగ్గం వెళ్ళి పోల పోతాడు. అగో పోలు వయ్యంగానే బ్రాహ్మణులు వచ్చి ఇక పిల్లలు పిల్లలు దొరక రమ్మన్నప్పుడు రాజు హరిశ్చంద్ర మహారాజు వాడి పిల్ల చంద్రవతి దేవి చూడు కొత్త బట్టాలు వాళ్ళు కట్టినారు, పెళ్లి బొట్టు వాళ్ళు పెట్టినారు. కొత్త బట్టాలు వాళ్ళు కట్టినారు, పెళ్లి బొట్టు వాళ్ళు పెట్టినారు. లగ్గబోళ్ళ మీదకైనా వాళ్ళు రానే వస్తారు. లగ్గం బోళ్ళ మీదకి వచ్చే వరకు చూడు అమ్మమ్మ గిట్ల మోగేటి మేళ తాళం నూతన గిట్ల మండేటి అగ్గిగుండం మండుతాంది. ఏదన్నా మల్లు మాంగళ్యము తంతునమ నమ జీవన హేతునంట మాంగళ్య దాడ మంత్రం చదవంగా పిల్లగాడు రాజు మరి చంద్రమహారాజు వాడి విల్ల చంద్రవతి దేవి మెడ లోపల మాత్రం మూడు ముళ్ళు ఎత్తా రంగరంగ వైభవంగ రాజులు మేచడు లగ్గం జరిగనా. అమ్మమ్మ పెళ్లికి వచ్చిన వాళ్ళు అగో ఎవరికి చూసిన బహుమానం వాళ్ళు ఇచ్చిపోతాంటే ఆ పెళ్లికి వచ్చిన భగవంతుడు ఏది శంకరుడు, శంకరుడి భార్య ఆడవిల్ల పార్వతీదేవి ఏమనుకున్నది? అమ్మమ్మ మేము వచ్చింది అడగదు పెళ్లి పేరు కాదు, నా తరపు బహుమానంగా మరి చంద్రవతికి నేను ఏదన్నా మర్చిపోలేని బహుమానం ఇచ్చిపోతున్నాను చెప్పి ఆ ఆడపిల్ల పార్వతీదేవి తన మెడలో మరి తన మెడలోపల ఉన్న రత్నాల హారం తీసి చంద్రవతి మెడలోపల రత్నాల హారం వేసింది దేవి. హారం మెడలేసిన ఆ తల్లి పార్వతి అంటాను, బిడ్డ చంద్రవతి దేవి, ఈ పెళ్లినాడు ఈ హారం నీ మెడలేసిన ఈ హారం నీ భర్తకి కనిపిస్తుంది, నీకు కనిపిస్తుంది. ఒకవేళ సత్యం అసత్యమైనాడు నువ్వో నీ భర్త ఆడితప్పినాడు పలికి పట్టినాడు చూసే లోకానికి కనిపిస్తుంది తప్ప అంతవరకు ఎవరికి హారం కనిపించదు. హారం మెడల వేసి మాత్రం సల్లడి దీవెన పెట్టింది పార్వతి.
అదే పెళ్లి కాడ శంకరుడు కళ్ళ చూసి, అరే హరిశ్చంద్ర రాజా, ఇవాళ నువ్వు ఒక ఇంట్లోనే అవుతాను బిడ్డ, మీ నాయన వెళ్ళినప్పుడు ఈ రాజ్యం శ్రీశైలం పట్ట ఇక నీ చేతికి వస్తాను, నీ కాడికి వెళ్ళి ఈ రాజ్యాన్ని అయోధ్యపురి పట్నంగా విలువలను దీవెన పెట్టిండు. ఇక సగడి దీవెన పెట్టి మాత్రం మా తన మాయమైపోతాను దేవతలు రాయమ్మ. మా తన మాయమైపోతాడు చూసిన పెళ్లి పీట దగ్గర లేసిన వాళ్ళు. ఇక అయ్యా మరి నీ బిడ్డను మాయమడి రాదోలిన మాట ఉంది, ఇక మా రాజ్యం మేము పోతామనంగా. ఆడబిడ్డ అత్తగారింటికి పోతానంటే ఏ తల్లికి దుఃఖం ఆగుతుంది అమ్మా, ఏ నాయనకు దుఃఖం ఆగుతుంది? ఓ బిడ్డ చంద్రమతి దేవి, నాకు నలుగురు బిడ్డలు ఉంటే ఓ బిడ్డ వేరే ఇంకో బిడ్డ ఉందని సూసుగా బతుకుదామా, మాకు ఒక్కగాను ఒక్క బిడ్డవు కాదే నా బిడ్డ.
నాన్న
ఇక నువ్వు అత్తగారింటికి పోతన్నావా ఓ బిడ్డ చంద్రమతి దేవి. వాళ్ళు ఆ బిడ్డను తోలుకొని తల్లిదండ్రిరా, బిడ్డను తోలుకొని తల్లిదండ్రి. అమ్మా ఆ తల్లి చూడు కన్న బిడ్డకు గడబిడ గడబిడ తాళం పోసి 10,000 పోసుకున్న పట్టు చీర కట్టించింది. 5,000 పోసుకున్న తల రేఖగా బిడ్డకు తొలగంగా పెట్టెడు సొమ్ములు తీసుకొచ్చి ఆ బిడ్డను పుత్తల బొమ్మ లెక్క తయారు చేసి అయ్యో మిలమీల కన్న బిడ్డ మోగ వల్ల
అయ్యో వీరకన్న బిడ్డ మోగమైన
అయ్యో మగ వల్ల చూస్తారమ్మా ఎవరాలా.
ఎవలారా.
అయ్యో బిడ్డ నా బిడ్డ చంద్రమాతో
అయ్యో బిడ్డ నా బిడ్డ చంద్రబాబు
నువ్వు అత్తగారి ఇంటికన్నా పోతన్నవా,
అత్తగారి ఇంటికన్నా పోతానా
వెనకాడ బైరామే నా బిడ్డో.
వీరగాడ బయలవేనా బిడ్డ.
అవ్వా ఓడు పుడితే ఒక్కింటికి పేరు, ఆడది పుడితే రెండింటికి పేరు అన్నరే బిడ్డ.
అమ్మా
ఆడదై భూమి మీద పుడితే కన్న అవ్వయ్యకు పేరు తేవాలే, కొన్న అత్తమామకు పేరు తెచ్చినప్పుడు ఆడ జన్మకు అర్థం అంటారే అవ్వా. అయ్యో నీకు దండం పెడతా నా బిడ్డ, అయ్యో కాదంటే రెండు కళ్ళు నేను మొక్కుతా,
కాదంటే రెండు కళ్ళు నిర్మకుదా
వెనకాడ పైలామే నా బిడ్డ.
వీరగాడ పైన వేరా బిడ్డ.
అరరరరరరరరే, ఇప్పటికైనా అప్పటికైనా అంటారే అవ్వా, ఈడెరిగిన 20 ఏళ్ళ కన్న బిడ్డ ఇంట్లోకెళ్ళి పోతున్నదంటే ఆ బిడ్డని కన్నా అవ్వయ్య రాజుల దుఃఖానికి చెప్పనలు ఉండదంటారవ్వా.
ఓ నాయనా అతిథేయ మహారాజా, నన్ను నా తల్లి నేనెళ్ళిపోతన్ననే అవ్వా. కన్నవారి పేరు కాపాడుతా, కొన్నవారి పేరు కాపాడుతా, అత్తగారి ఇంటికి వెళ్ళిపోయిన కాడ నేను అత్తమామ సేవలే నావ్వా.
ఆత్మదేవరే నాయవ్వ.
ఎత్తుగా నేను ఎత్తా కన్న తల్లి,
ఎందుకని ఎత్త కనదల్లో
బావలు మరుదులు ఉంటే నావ్వా,
ఆ బావల మన దూరం ఉంటే నాయవ్వ.
బదనాము లేకుండా మెదులుతానా.
అయ్యో బదనాము లేకుండా మెదుగుతానా.
ఏ ఆడదానికైనా ఇప్పటికైనా అప్పటికైనా అంటారవ్వా, ఏ ఆడదానికైనా భర్తే ఇచ్చ భర్తే రక్ష, భర్తను మించిన భాగ్యం ఆడదానికి ఇంకోటి ఉండదంటారవ్వా. ఎడ్డివాడు మొగడాని ఎక్కిరించరాదు, గుడ్డివాడు మొగడాని కురిపించరాదు. భర్త మూతికి పుల్లుంటే పొత్తుల తిని పోరాడిన దాన్ని ఆడదంటారే అవ్వా. 5 క్షణాల ఆనందము కొరకు, 5 క్షణాల సంతోషము కొరకు, 5 క్షణాల సుఖము కొరకు పరాయి పురుషుణ్ణి చూసి ఏ ఆడతల్లి ప్రాణేశ్వర అనరాదు అన్నరవ్వా. నాయనా అని ఆ బిడ్డ చూడు ఏనాడు గనక చంద్రామతి దేవి బరంబాయి బేటి కచ్చేనావో రామా. బరంబాయి బేటి కచ్చి గుండు ఎంబడి నీళ్లు తీసుకొచ్చింది, కడప కడిగింది, 5 పసుపు బొట్టు పెట్టింది, 5 కుంకుమ బొట్టు పెట్టింది. కడపవతల కాలు పెట్టిన బిడ్డకు తల్లిదండ్రి చెప్పిన మాటలు అది కత్తన్నయవ్వ. ఏ ఆడదానికైనా ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారి ఇల్లు, ఆల్సి కష్టం చేసేది అత్తగారి ఇల్లు అన్నరవ్వా. సీరల్లు సారల్లు అవ్వగారి ఇల్లు, సింగారంగా ఉండేది అత్తగారి ఇల్లు అన్నారు. గురుగుళ్ళు మంటళ్ళు అవ్వగారి ఇల్లు, గుర్తుగా పని చేసేది అత్తగారి ఇల్లు అన్నారవ్వా.
అవ్వకు దండం పెట్టింది, అయ్యకు దండం పెట్టింది, కడపౌతల కాలు పెట్టంగా అలరే మా కడుపుల ఉట్టకున్న కన్న బిడ్డోల మెదిలింది చంద్రామతి దేవి. అత్తగారి ఇళ్ళకు వెళ్ళిపోతున్నదా అని అతిథేయ నగరము లోపల ఆ కాపువారి కాంతలు, గొల్లవారి సేడలు, అడ్లవారి సెలికత్తలందరూ ఆ బిడ్డ గడ్డ వెళ్ళి వచ్చి కంటికి పుట్టడు కంటతడి పెడతండు నావో. ఆ పట్టణంలో ప్రజలోకులను చూసిన ఆ తల్లి చంద్రామతి దేవి రెండు చేతులు జోడించి దండం పెట్టింది. అవ్వా, ఇక నేను పోతన్నా. ఆడబిడ్డై పుట్టినప్పుడు అక్కడదే గాని ఇక్కడని ఎన్నడూ అనరు. ఆడబిడ్డై పుట్టినప్పుడు అత్తగారి ఇంటికి వెళ్ళిపోయి దీపం పెట్టి అక్కడ ఊడేసి చల్లే బాకుంటదాట. అవ్వా, ఇక నాకు ఈ పల్లె బాకి తీరుతుంది, పట్నం బాకి తీరిపోతుంది అవ్వా. మీ కడుపులో పుట్టకున్న గాని నన్ను కన్న బిడ్డోలే చూసుకున్నారు తల్లులారా అని చెప్పి ఆ పట్టణముల ప్రజలోకులు అందరికి దండం పెట్టి భర్త హరిశ్చంద్ర మహారాజు చేత పట్టుకొని,
రాజు హరిచంద్ర మహారాజు కళ్ళ చూసిండు. బామా చంద్రమతి దేవి, నువ్వు బాధపడనవసరం లేదు, రంది పెట్టుకోకు బామా. నేను తాగుబోతోని కాదు, తిరుగుబోతోని కాదు, నీ అవ్వయ్య ముందట నువ్వు ఇంతగానం బాధపడుతున్నావు. లోకులు పలగాకులందరూ ఎందరో ఏడుస్తున్నారు బామా, ఏడవోకు బామా. నిన్ను 5 వరుసలతోని దాదుకుంటా. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, సేనేషు రంభ, రూపేషు లక్ష్మి. 5 వరుసలకు నిన్ను దాదుకుంటా, నువ్వు బాధపడకు. ఈ అత్తగారి పట్నం విడనాడు ఏనాడు చూసిన అయోధ్యాపురి పట్నం అనే బామా ఎక్కు ఎక్కు గుర్రమెక్కు బామా, ఎక్కు ఎక్కు గుర్రమెక్కు బామా. మనం వెళ్ళిపోదామంటరా,
అయ్యయ్యో
నీ ఎత్తుగడ్డ ఎక్కినారా, జీవగడ్డలు దిగినారా, గడ్డలెక్కినారా, జీవగడ్డలు దిగినారా. ఒక్కొక్క ఏడాను అయోధ్య పట్నం అంటారా.
అయ్యయ్యో రామా. అమ్మమ్మ అయోధ్య ప్రియపట్నం మనకు మనకు మిత్తల బంగారు మేడలు చుట్టూ ఏడు గోడలు సూర్యవాకిళ్ళ వేడిగా చేలో లోయిల్లా వేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. లోయిల్ల వేడికొచ్చిండ్రు బావా, నా పట్నం మనం వెళ్ళి వచ్చినాము కాబట్టి నా ఇంటి లోపల ఉన్నారు ఏడుగురు దాసి వాళ్ళు మిత్రులు మిరుగులు తీస్తారమ్మా.
నాదా
నువ్వు ఎరవత్తని పిల్లవు అడవి లోపల వత్తంటే కావినో మోవినో కర్ణ పిశాచో నీ నిన్నో నా నిన్నో వాళ్తది.
తప్పకుండా.
కాబట్టి అవి మిత్రులు మిరుగులు తీసిన మనకు మంగళార్తి వారే బాబా. అవి ఏడేడు
ఏడేడు మేడలాట, ఏడు మీటలాట.
ఆ భార్య భర్తల భవనాల ముందుకెళ్ళి వచ్చి దాసి
చెల్లె లంజరాని ఏం చేస్తానవే?
ఎరారి
నేను బాత్రూంలో పేపర్ చదువుతాననే.
బాత్రూంలో పేపర్ తాగుతా ముండే ఎక్కనన్నా.
అయ్యో బాత్రూంలో పేపర్ చదువుతా అంటే నేను ఇక తానం చేద్దామని బాత్రూంలోకి పోయినా. అయ్యో మీద నీళ్ళు ట్యాంకులో నీళ్ళు ఒడిసినాయి. ఇక కరెంట్ రావాలి, ఇక ట్యాంక్ నిండాలి, ఇక నేను తానం చేయాలనే ఉన్నానే.
నువ్వు అట్నే
అదే సమయానికి పేపర్ వాడు వచ్చిండు. అమ్మ పేపర్ అన్నాడు. ఏనా ఈయననే ఉన్నా, మీకే పేపర్ అయినా మీకే పేపర్ వేసిండు, నేను చదువుకుంటా అలానే కూర్చున్నానే.
అట్నే ఊరికి వచ్చా. ఈ ఊరు కుక్కలు మంచి కాదు, ఎంబడి పడతాయి.
అదే అచ్చేవరికి వస్తాను అనే చీర కట్టుకుంటా కట్టుకుంటూ వస్తా.
మన రాజు హరిచంద్ర మహారాజు ప్రేమతో పెళ్లి చేసుకొని వచ్చిండు. పట్టుకో మంగళని పట్టుకో,
మంగళూరు.
మంగళోని పట్టుకుంటా సాగలోనే కూడా పట్టుకుంటాడే.
సాకలో నేను పట్టుకుంటా,
మంగళార్తి ఎవరు పట్టుకుంటాడు?
మా మింజడు పట్టుకుంటాడు. సాకలు మంగళ ఇంటికి రాదు ఇత్తు
సాగలి మంగలి పొత్తు ఇంటికి రాదిత్తు. ఒకడో ఉతకవా ఒకడో కొరగవా.
నడవ మడేండే ఎవ్వరు పెడతలేరు.
అయ్యో మీ మడికి నీళ్ళు పెడతలేడా? ఎండిపోతుందా?
3 నెలలు 4 నెలలు అవుతుంది, నీళ్ళు ఎవరు పెడతలేరు.
4 నెలల బట్టి ఇవ్వాలని వచ్చినాము, ఏం చేద్దాం మరి?
అంతేనా? గానాడు చూడు చెమ్మతోటి వదగల వల్లే పట్టుకున్నారు ఏడుగురు దాది మల్ల చూడు. అయి వర్తి కై వర్తి తీస్తానన్నారు మాత్రం ఏడుగురు దాచుల్లో చూడమమ్మా. అల్లల్లా నేరడి జమేదారి కోయిల, ఓ అల్లా నేరడి జమేదారి కోయిల, అల్లల్లా నేరడి జమేదారి కోయిల, ఓ అల్ల నేరడి జమేదారి కోయిల. దాసి మల్లు బయలెల్లి జమేదారి కోయిల, వాళ్ళు వస్తా ఉన్న జమేదారి కోయిల.
ఇప్పుడు అయ్యో.
గజ్జూర పండ్ల వంటి.
జమేదారి కోయిలో కడబళ్ళు దాటరా జమేదారి కోయిలో.
దారి
అల్లల్ల నేరడి జమేదారి కోయిలో, ఓల్ల నేరడి జమేదారి కోయిలో.
దానిమ్మ పళ్ళ వంటి జమేదారి కోయిలో దర్వాజలెల్లనా జమేదారి కోయిలో.
దారి
అల్లల్ల నేరడి జమేదారి కోయిలో, ఓల్ల నేరడి జమేదారి కోయిలో.
ఈ తింపుడు ఇంటికాడ దింపుతారా?
ఇక దూరున్న బేటికి జమేదారి కోయిలో బాధలెత్త ఉన్నదా జమేదారి కోయిలో.
అల్లల్ల నేరడి జమేదారి కోయిలో, ఓల్ల నేరడి జమేదారి కోయిలో.
దొర వేడికి దొరసాని వేడికి చేరవచ్చిండు తెచ్చిన ఉదిగాలు చూడు. దొర ప్రాణాలు అడిగిండు, దొరసాని ప్రాణాలు అడిగిండు. ఏడుగురు అక్క ఏళ్ళల్లు
ఏ
చూడ
లేపలే, కొంచెం లేపలే, నువ్వు లేపు, నేను అడుగుతా.
సింగులు కడతాయని.
మరి గానాడు చూడు, ఆ ఎరుగురు దాసి వాళ్ళు ఎలనాగ కన్యలు రాజునాటి బిడ్డల రంగస్థాని బొమ్మలు.
గట్ల
ఆగో దొరా దొరసాని భవనాలు నింపుకుంటామన్నారు. ఆ రాజు హరిశ్చంద్ర మహారాజు, ఆ తల్లి చూడు చంద్రామతి దేవి హరిపాదము తీసినాది, హరిపాదము తీసినాది కడబౌతల వేటనా. హరిపాదము తీసినాది కామరండి పాదములు ధరణి మీద పెట్టనా. అమ్మమ్మ గానాడు చూడు, ఆ భార్య భర్తల భవనాలు నిండుకున్న తర్వాత దాటి
ఏ దాచి
ఓ దేవుడు ఏందయ్యా
ఎవరినా సరే దాచి అలా ఎవరినా సరే.
ఎవరంటే వాళ్ళేనా?
నాకు ఇన్ని రోజుల బట్టి నేను మగబాయి కాని ఇన్ని రోజుల బట్టి ఒంటరిగా ఉన్నా. ఇప్పుడు నా భార్య వచ్చింది. నా భార్య కొత్త పుల్ల కాబట్టి ఎరా
ఓ రామో దేవుడో భగవంతో
ఏంది ఏమన్నా నేను?
నా మీద చేతెత్తాను, నా మాట చూసేంటే ఏమనుకోవాలి?
నీకు పెళ్ళి అయిందా?
అయిందానండి మొన్ననే పెట్టి పేరు నాకు పూల పండ్లు ఓళ్ళే తెలియదా నీకు?
అయిందా? మొన్న ఏంటి? ఏ ఊరు? నాకేమెరకనే.
కొమరెల్లి అవతల గవిరెల్లి కంచెలు వచ్చి పెట్టిపోయినరు పూల పండ్లు.
ఏంటిది పెట్టిపోయిరంటే ఏంటిది మరి?
కోడిలో పూల పండ్లు పెట్టిండ్రు.
ఆహా, పూల పనులు పెట్టిపోయిరా?
ఇక పూల పండ్లు పెట్టిన సందే ఆయన నన్ను విడిచిపెడతాడు. ఒక బండి మీద కూకొని సెల్లు పట్టుకొని చూస్తలేడా ఆయనే? నేను ఎటు పోతా అటే వస్తాడు ఆయనే.
కార్ర అనకపోతాడు అటు మన జాయిర్పల్లెకి మరి.
ధైర్యలేనా దగ్గరనే కదా.
కానీ ఇక నా భార్య ఏనాడు అడ్డబట్ట కట్టిన ఆడది. ఇన్ని రోజులు బట్టి చదువు సంధ్య విద్య బుద్ధి జ్ఞానబోధ నేర్చుకున్నది సర్వసాగిరి ఏది తెలియదు. మీరు జర దగ్గరుండి మంచిగా నేర్పాలి.
ఏమా తెలియదానండి? 10 మందిలో లేనా 10 మందిలో చూసినా
ఇది
10 మందితోటి పని పోయి పని నేర్చుకున్నావు అంటన్నా.
10 మంది ఏంటంటే ఇదేం మాట? మాటకు మంచిగా మాట్లాడ ఆడిదై పుట్టిన ఆడిదాని కాదా గాడిదివా?
నీకెందుకు డౌట్ వస్తుందా? ఏమన్నా ఐటమ్స్ ఎక్కువ ఉంటున్నా తీసేయి, ఏమన్నా తక్కువ ఉంటున్నా పెట్టి కరిమారి తీసుకోపోయి.
మాట మాట్లాడితే 10 మంది నచ్చాలి.
ఏమన్నా వస్తాయి రోజు కింద రోజు కింద రోజు కింద మన బక్క దుడ్డు పోతే పడుతుంది.
చలికి బొబ్బరి తుబ్బినట్టు ఉబ్బుతానని నేనేం చేయాలి? మాట మాట్లాడితే 10 మంది నచ్చాలి. అన్నం తింటే చెంబడి నీళ్లు పట్టాలి, క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, పాత్ర పట్టి దానం చెయ్యండి అన్నారు. మరి ఆ దాసి వాళ్ళని చూడు, ఆ తల్లి చంద్రమతి దేవిని ఏనాడు వంటశాలలకు తీసుకుపోయింది. అవలా చూడు, ఇప్పటికైనా అప్పటికైనా కోడళ్ళు వచ్చిన గడియ మంచిది కావాలి, చీపురు గట్ట పట్టిన గడియ మంచిది కావాలి, సాకళ్ళు వచ్చిన గడియ కూడా మంచిది కావాలన్నాడు. కాబట్టి చూసినవా వంట రూమ్ లోపల ఏడుగురు దాసులు చెప్పినట్టు చంద్రమతి దేవి సన్న సన్న బియ్యమాట
ఓ దేవా శంకర సర్వల్ల వంటలాట ఓ దేవా శంకర,
ఆహా.
సన్న బియ్యమాట ఓ దేవా శంకర, సర్వల్ల వంటలాట ఓ దేవా శంకర,
ఓ దేవా శంకర సర్వల్ల వంటలాట ఓ దేవా శంకర
దొడ్డు దొడ్డు బియ్యమాట ఓ దేవా శంకర, సర్వల్ల వంటలాట ఓ దేవా శంకర,
బియ్యమాట ఓ దేవా శంకర దొన్నుల వంటలాట ఓ దేవా శంకర
బియ్యమాట ఓ దేవా శంకర, వంటలాట ఓ దేవా శంకర,
ఆ పిండివారి బియ్యమాట ఓ దేవా శంకర పిండోళ్ళ వంటలాట ఓ దేవా శంకర
వీటివారి బియ్యమాట
బియ్యమాట ఓ దేవా శంకర, బిందెల్ల వంటలాట ఓ దేవా శంకర.
వీటివారి బియ్యమాట ఓ దేవా శంకర బిందెల్ల వంటలాట ఓ దేవా శంకర.
నవగాయ పిండి వంటలతోటి నాలుగు కూరగాయలతోటి ఏనాడు రాజు హరిశ్చంద్ర మహారాజ్ అన్నం తిన్న తర్వాత ఇక తాల్చి పొద్దుకుతుంది. జాజి మెత్త జవాయి పట్టమంతం పరపుల మీద భార్యాభర్తలు ప్రవలించి పండుకున్నారు కాదురామా. భార్యాభర్తలు ఏనాడు కలిసి కాపురము ఎత్తున్నారు. వాళ్ళు భార్యాభర్తలు కలిసి కాపురము ఎత్తుంటే భగవంతుడు కళ్ళ చూసనమ్మ. కాలు మీద కాలు వడ్డ ఆగదు, సాలు మీద సాలు వడ్డ ఆగదు. కొంచెం నిండిన తర్వాత శకునం ఆగదు. వీళ్ళు కలిసి కాపురం ఎత్తుంటే భగవంతుడు కళ్ళ చూసిండు లోకాల శంకరుడు. భగవంతా, ఇప్పుడు తప్ప వీళ్ళకి ఇంకా 12 ఏళ్ళ దాకా సంతానం లేదు. నేనే వీళ్ళను పుట్టించిన. ఏ వీళ్ళు సత్యవంతులు హరిశ్చంద్రుడును ఈ చంద్రమతిది. త్రిశంకునికి సంతానం లేకుంటే త్రిశంకమామనేనాడు త్రిశంకమాదేవికి సంతానం లేకుంటే హరికి చంద్రునికి పుట్టినోడిని హరిశ్చంద్రుని తీసుకొచ్చి వాళ్ళకు సాదుకొని ఇచ్చిన, వాళ్ళను పెంచుకోమని వాళ్ళ చేతులు పెట్టినా వాళ్ళకు పెళ్లి చేసిన పిల్లగాళ్ళు పెరిగిన వాడు. కానీ వాళ్ళ కడుపులో పుట్టే కొడుకు వీళ్ళకన్నా సత్యవంతుడై ఉండన్నని చెప్పి భగవంతుడు నా నాడు చేతిలో ఫలం మాయం కావాలి. ఆడవిల్ల డొక్కల్లో పెరగాలి. ఎందుకంటే కొడుకులు లేని బతుకు బతకరాదు, బిడ్డ లేని సావు దావరాదు, సున్నాయి లేని పెళ్లి చేయరాదు. అక్క కొడుకు అక్కరకు రాడు, చెల్లె కొడుకు చేతికి రాడు. పరాయి పిల్లగల్ల గాజులు పెడితే పైకం సేటు, అప్పులోడు కొడితే నొప్పులకు సేటు, చుట్టాలు ఏనాడు చుట్టూ పడతారా? అందుకొరకే వాళ్ళ కడుపు వండాలి, వాళ్ళ కడుపు లోపల కొడుకు మొలకెత్తన్నని భగవంతుడు అభయ హస్తము చూపెట్టిండు. నా చేతుల్లో పొలం మాయం కావాలి, ఆడవిల్ల డొక్కల్లో పెరగన్నాడు. పాపాన దేవుడు ఫలమోడి కట్టే, ఆహా సప్నములా దేవుడు సంతోడి కట్టేనా, సప్నములా దేవుడే సంతోడి కట్టేనా. తల లోపల నిలదప్పాలి ఆ తల్లి చంద్రమతి దేవని. ఆగో లోకాల శంకరుడు కొడుకు సంతాన బలవేసిండాట. చేలో బలబల తెల్లారే బ్రహ్మనాథులు వలిసేనా, ఆ బలబల తెల్లారే బ్రహ్మనాథులు వలిసేనా. వారి కోళ్ళు ఊది కడలు తెల్లారుతున్నాయి, ఊరే కోళ్ళు ఊది ఊళ్ళు తెల్లారుతున్నాయి. వెనకటి కాలం లోపల పునీతులకు పుణ్యాత్మలకు 9 గడియలాట. ఈనాటి పాపాన 10 నెలలు మోస్తున్నారు. ఆ తెల్లవారిన ఓలే చూడు, ఆ చంద్రమతి దేవి తన పొట్టను చూసుకుంటాను. పొన్నకాయ రీతు పొట్టేరు పడతాను. వెనకటి కాలంలో పుణ్యాత్ములకు 9 గడియలంటే 9 నాడు గంటలనే ప్రసవేదన అయ్యేది. ఈనాటి కాలంలో 10 నెలలు మోస్తాను. 10 నెలలు మోసినా కానీ కాకుంటే దవాఖానా తీసుకుపోతాను. పర్రాన తీరిస్తాను. కొడుకునో బిడ్డనో 50,000 చేతులు పెడితే కొడుకునో బిడ్డనో పట్టుకొస్తాను. ఆ తల్లి చంద్రమతి దేవి హరిశ్చంద్ర మహారాజు చూడు భార్య భర్తలు సంబరపడతాండ్రు. నా కడుపు లోపల కొడుకు పుడుతుందని చంద్రావతి దేవి సంబరపడతాను. హాగో హరిశ్చంద్రుడు సంబరపడతాను. ఇక మాకు కొడుకు పుడితే మా పేరు మా వంశం ఉద్ధరిస్తాడా అని కోటి సంబరపడ్డది. కొన్నంత ఆశపడతాడు హరిశ్చంద్రుడు. కానీ అవలాల చూడుండ్రి, కొడుకులు పుడితే ఏమో పెడతారని కాదు, బిడ్డలు పుడితే ఏమో పెడతారని కాదవ్వా, కావళ్ళు మోసడానికి కన్న కొడుకులు కావాలి, ఏడ్చేటందుకు బిడ్డలు కావని అంటారు, కన్నీళ్లు తీసటానికి కన్న బిడ్డలు కావని అంటారవ్వా. అగో కొడుకుల కనాలే, కోరికలు తీరాలే, బిడ్డలు కనాలే, భ్రమలు తీరన్నంటారవ్వ. వాటి దినమందు చూసినవా ఆత్మగల్లా కడారి అగో రోహితు చూసినవా కన తండ్రి ఏనాడు కుమారు ఆ కన్న తల్లి ఏమనుకున్నారు, మాకు అగో తొలుసూరు బిడ్డైన మలసూరు కొడుకు పుట్టిండు. అవల అల చూడుండ్రి, తొలుసూరు కొడుకు పుట్టన్నాట, మలసూరు బిడ్డ పుట్టన్నాట. మరి ములకంత మొగోడుంటేనేమో తండ్రి కాసరాట, ముంతంత బిడ్డుంటేనేమో తల్లి కాసరంటారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.